చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున తిరుపతి వేదికగానే మనకు ప్రత్యేక హోదా ఇస్తాను, ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు కావాలని చెప్పినట్టు అదే బీజేపీ గవర్నమెంట్ ఈరోజు పదిహేను సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి కూడా ఈ రోజుకి కూడా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు. కొన్ని కొన్ని కాకినాడ పెట్రో కాంప్లెక్స్ కానీ, దుగరాజపట్నం పోర్టు కానీ, అలాగే అమరావతికి రాజధాని ఫుల్ఫిల్ చేయడానికి కానీ, పోలవరం ప్రాజెక్టులు కానీ, అలాగే అమరా ఇప్పుడు విభజన హామీలో బోలెని ఉన్నాయి. విభజన హామీలు నెరవేరితేనే కానీ అన్యాయం అయిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ని మనం ముందుకు తీసుకెళ్ళడంలో ముందుకు తీసుకెళ్ళాం. అలా ముందుకు తీసుకెళ్ళడంలో ఇప్పుడు ప్రధాన నాయకులందరూ కూడా విఫలం చెందారు, పరిపాలిస్తున్నట్టు వాళ్ళు, పాలించిన వాళ్ళు అందరూ కూడా. కాబట్టి దాన్ని వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం సాధించుకోవాలి అంటే కనుక యువత కలిసి రావాలి. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మేడా శ్రీనివాస్ గారి నాయకత్వంలో యువత అందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి దీన్ని తప్పక ఆచరించాలి. ఎందుకంటే మా మన మేడా శ్రీనివాస్ గారు విభజన హామీలకి అధ్యక్షుడిగా ఉన్నారు, జేడీఎఫ్, జేడీఆర్, అలాగే డెమోక్రటిక్ ఫ్రోమానికి ఉన్నారు. కాబట్టి ఇవన్నిటికి యువత అందరూ కూడా ముందుకు వచ్చి రేపొద్దున భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అన్యాయమైపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత వాళ్ళందరి మీద ఉంది. కాబట్టి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది. ఆ పిలుపుని అందరూ కూడా స్వీకరించి మన ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి పదంలో తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి మన ఎజెండాలో పెట్టడం జరిగింది. అలాగే మేడా శ్రీనివాస్ గారి నాయకత్వంలో మనందరం కూడా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
జేఆర్పీసీ, జేజేఆర్పీసీ. Thank you everybody. తదుపరి మన అధ్యక్షులు గారు మాట్లాడుతుందో కోరుతున్నాను.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతర సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలు, అరాచకాన్ని అభివృద్ధిగా ప్రచారం చేసేటటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు, కార్పొరేట్ రాజకీయ పార్టీలు యువతను తప్పుదారి పట్టిస్తుంది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని దోపిడీదారులకు తాకట్టు పెడుతుంది. ఇవన్నీ ప్రత్యక్షంగా కనబడుతున్న ఏ విధమైనటువంటి అభివృద్ధి పదం అనేది కనబడడం లేదు. భవిష్యత్తు తరాలకి, భావి తరాలకి అసలు ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తు ఉందో లేదో తెలియనటువంటి పరిస్థితి.